ఈ ఒక్క సంవత్సరం తొలి అడుగు మాత్రం నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఏదో అన్ని చేసామని నేను చెప్పడం లేదు కానీ ఊహించిన దానికంటే ఎక్కువ చేయగలిగాం ఈరోజు మీరు అందరూ ఊహిస్తే తెలుగు కార్యక్రమం మన గ్రామంలో ముప్పై రోజులు కూడా జరుగుతాయి శంకు గ్రామంలో దయచేసి మిత్రులందరూ కూడా కార్యక్రమాన్ని ృారా ఇంద్రుడైరాధీరా ఏ నాడూ నీ పరిపాాలనమా కుబర నీ సంక్షేమం సత్యం సమలము జన గణ మంగళ నాయకుడామపు చరితల నాయకుడా పలుతరమునుమము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని దేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధ కూడా ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద తొడుకు గోరి ఓ ప్రతిబాడాకే మద్దతు బలికి